హలో వివర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. మనం ఈ వీడియోలో ఈరోజు వాతావరణ పరిస్థితి, అలాగే రేపటి వాతావరణ పరిస్థితి, అలాగే రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే జూలై 15వ తారీఖున మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్నదాని గురించి ఈ వీడియోలో వివరంగా అందిస్తాను. ముందుగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం మనకి బంగాళాఖాతంలో నుంచి భారీ మేఘాలు అనేవి విస్తరించి ఉన్నాయి. అలాగే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా భారీ మేఘాలు అనేవి విస్తరించి ఉన్నాయి. మనకి ఈరోజు రాత్రి, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్నదాని గురించి ఈ వీడియోలో అందిస్తాను. అలాగే రేపు మార్నింగ్ సమయంలో కొన్ని భాగాల్లో ఎండ తీవ్రత ఉంటుంది, కొన్ని భాగాల్లో ఆకాశం మేఘావృతమై ఉంటుంది. కానీ వర్షాల విషయానికి వస్తే చాలా తక్కువగా నమోదయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఈరోజు రాత్రి, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో మనకి తెలంగాణ, అలాగే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, రాయలసీమ జిల్లాలో వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే ఈరోజు వాతావరణంలో కనిపిస్తుంది. ఈ వర్షాలు అనేవి ఎక్కడెక్కడ నమోదవుతాయి అన్న దాని గురించి యూట్యూబ్ కమ్యూనిటీలో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది అందిస్తాను. జూలై 15వ తారీఖున బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి ఈ వీడియోలో ముందుగా అందిస్తాను. ఆ తరువాత వర్షాలు అనేవి ఎక్కడెక్కడ నమోదవుతాయి అన్న దాని గురించి వీడియోలో అందిస్తాను. మనం చెప్పిన విధంగానే జూలై 15వ తారీఖున బంగాళాఖాతంలో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అన్నదాని గురించి ఒకసారి వివరిస్తే మనకి మధ్యాంధ్ర జిల్లా నుండి కృష్ణా, గుంటూరు, బాపట్ల, విజయవాడ, ప్రకాశం, అలాగే పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, కోనసీమ, జంగారెడ్డిగూడెం ఈ పరిసర ప్రాంతాల్లో మనకి సముద్రానికి దగ్గరగా ఉండే భాగాల్లో మనకి మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి సాయంకాలం, రాత్రి, అర్ధరాత్రి సమయంలో మనకి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే విపరీతంగా కనిపిస్తున్నాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, శ్రీకాకుళం, అనకాపల్లి, పార్వతీపురం, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస ఈ పరిసర ప్రాంతాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే రాత్రి, అర్ధరాత్రి, అలాగే తెల్లవారుజామున సమయంలో నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని యూట్యూబ్ కమ్యూనిటీలో అందిస్తాను. రాయలసీమ జిల్లా నుండి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే రాయలసీమ జిల్లాలో నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి 14వ తారీఖు నుంచి వర్షాలు అనేవి మొదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. 14, 15, 16, 17, 18 ఈ తేదీల్లో మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
జూలై 14, 15, 16, 17, 18 ఈ తేదీల్లో మనకి చల్లటి వాతావరణం అనేది కొనసాగుతుంది. ఆ విధంగానే మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మనకి ఇంకా సమయం ఉంది కాబట్టి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయని ఇంకా పూర్తిగా అప్డేట్ అనేది క్లారిటీతో ఇస్తాను. ప్రస్తుత వాతావరణంలో మనకి ఈరోజు రాత్రి, అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో మనకి వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మధ్యఆంధ్ర జిల్లా నుండి కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే ప్రకాశం, ఏలూరు, పశ్చిమ గోదావరి, అలాగే కోనసీమ, అలాగే రాజమండ్రి, జంగారెడ్డిగూడెం ఈ పరిసర ప్రాంతాల్లో మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదే అవకాశాలు అయితే ఈరోజు అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయంలో నమోదే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఉత్తరాంధ్ర జిల్లా నుండి విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా వివిధ పరిసర ప్రాంతాల్లో మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రాయలసీమ జిల్లా నుండి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదే. వరంగల్, ఖమ్మం, మహబూబాబాద్, జనగాం, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తారు నుంచి భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల ఈ జిల్లాలో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ వర్షాలు అనేవి రాత్రి, అర్ధరాత్రి, రేపు తెల్లవారుజామున సమయంలో కొనసాగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రానున్న రోజుల్లో అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యఆంధ్ర, ఉత్తరాంధ్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో వర్షాల జోరు అనేది పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ అల్పపీడనం కంటే వచ్చే అల్పపీడన ప్రభావంతో మనకి వర్షాలు అనేవి ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపించాయి. అలాగే ఆ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాల జోరు అనేది పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా మ్యాప్ ప్రకారం అయితే కనిపిస్తుంది. మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి జోరు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశాలు అయితే రానున్న రోజుల్లో కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు అనేవి తక్కువగా నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వర్షాలు ఉంటాయి కానీ అక్కడక్కడ మాత్రమే చెదురుమదురు వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే రాయలసీమ జిల్లాలో జూలై 15, 16, 17 తేదీల్లో నమోదయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ముందుగానే రైతులకు అలాగే ప్రజలకు తెలియజేయడం కోసం మనకి సమాచారాన్ని అందించాను. రేపటి వీడియోలో ఇంకా క్లారిటీ అనేది ఈ అల్పపీడన ప్రభావం వల్ల వర్షాల జోరు అనేది ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి ఇంకా క్లారిటీ అనేది ఇస్తాను. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.